నాయకులుగా అందరికీ సిద్ధం చేస్తున్నట్టు ఆయన మరి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మనకి టైం లేదు నేను మీకు వాక్యం చెప్పాలనుకోవట్లేదు కానీ ఒక విషయాన్ని మాత్రం తెలియజేస్తాను యహోస్వ గ్రంథము మొదటి అంశాలను ఐదవ వచ్చింది నీవు బ్రతుకు వినవలంట ఏ మనుషులను ఎదుట నిలవలేక నేను మోసకు తోడై ఉన్నట్లు నీకు తోడైను నిన్ను విలువను ఎడబాయను నిబ్బరము అనుగ్రహించినందువల్ ఎన్ని సమస్యలు వచ్చినా ఎవరు తోడుగా లేకపోయినా ఎవరు ఎదురు తిరిగినా ఎవరు వెనక్కి జారినా వారి విషయంలో చింతిస్తూ వారిని కట్టుకుంటూ బలపరుస్తూ వెనక్కి విసిరైపోయినా వీళ్ళతో మనకి ఇంకా పని లేదు అని అనకుండా జారిపోయిన వారికి కూడా చేయదేసి ఒకసారి వచ్చి వెనక జారిపోయిన వారికి కూడా వెనకాల చెప్పారు చెప్పాలి మంచివాడు కాదని నేను ఎలాంటి వాడని నేను వదిలే అని మానవ చెప్పమనుకోండి చెప్తే మనమేమైనా ఏమైనా మంచివాడు మనలను ప్రేమించిన దేవుడు మనల్ని వదిలిపెట్టి కూడా ఈ స్థాయికి చేయకూడదు నడిపిస్తే అలాంటి వారికి మీద మనం ప్రేమ చూపించకపోతే వారిని చేయదేవుడు కాబట్టి మనము అలాంటి వాళ్ళ పట్ల శ్రద్ధ చేయాలి ఒకరికి ఒకరి ముందు ఉండాలి రేపు మనం పడిపోతే రేపు వాళ్ళు కావాలి అని ఒక్కొక్కరిని బలపరుచుకుంటూ ఒక తీరుడిగా నడుచుతున్న దైవజనుడు ఆయన ఆయన స్థాయి ఆత్మీయ స్థాయి అయినా దేవుడు లేకున్న ఒకత స్థాయి అయినా మనము ఇక్కడ ఉండడానికి ఆయన ప్రకారం కూడా నేను తగ్గని నేను కాబట్టి పెద్దవాళ్ళు ఎంత గౌరవంగా ఎంత గౌరవించడం ఎంత తీరుడిగా తగ్గించుకుని అది నాయకుడి యొక్క ఉన్నతమైన లక్షణం ఈ ఉన్నతమైన లక్షణం వల్లే ప్రభు చూస్తున్నాం అక్కడ చూస్తే సముద్రంలో ఆతిథ్యం ఇచ్చేవాడు అన్ని రకాలుగా సహకరించడం క్రితం పరిగెట్టేవాడు దేవుడిచ్చారు అన్ని వేళగా దేవుడు తోడే ఉండి నడిపించడం అనేది ఒక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్పబడిన మాట మళ్ళా ఐదో వచ్చను నీవు బ్రతుకు దినములన్నిట్లను ఏ మనుషులను నీయొక్క నిలవ లేక ఉన్నాను చెప్పండి ఏ మనుషులు నిలవ లేక ఆ ధైర్యమే ఆయన అంతా నడిపిస్తుంది ఎవరు ఉన్నారండి అంద నాయకులు ఉన్నారా ప్రభుత్వం ఉందా ఎవరు లేకపోయినా సరే ధైర్యంగా వెళ్ళి అధికారులతో మాట్లాడటం ఆ చట్టాలు కొట్టుకుని శాసించడం అధికారులు ఎలా ఉండటం ఇదే కదా మనం అండం లేకపోతే మనం ఏం చేయగలం ఏమి చేయలేము కదా పరిమితమైన మనకు ఈ అద్భుతమైన గురుమను దేవుడు దేవుని సేవల ద్వారా మనకి ఇచ్చారు తర్వాత ఆరు వచ్చి మోసం తోడేటట్లు నేను మీకు తోడయుద్ధను అన్నాను నిన్ను విడువను ఎడబాయను నిర్భరము కలిగి ధైర్యముగా ఉండను నిర్భరము కలిగి ధైర్యముగా ఉండదు ఈ నిర్భరము ధైర్యము దేవుడు వల్లనే వస్తుంది అలా నిర్వహించాక వాళ్ళ పడి గొప్ప దైవజన్యంలో దినదినము ప్రార్థన చేసి బలపరుచుకోవాలి ఎప్పుడు దర్గాషులు ఆయురానికి వెళ్ళవాలని మన ప్రభుత్వం ప్రతిభాలు అడుగుదాం యుద్ధంలో ఏడో అధ్యాయకు వెళ్ళేసరికి ఏం జరిగిందంటే ఇక్కడ ఒక యుద్ధం వచ్చింది హాయి అని పట్టణము అక్కడ చిన్న పట్టణమైన అక్కడ జరిగిన సన్నివేశంలో ఇస్రాయిలీలు ఓడిపోవడం జరిగింది ఆ వేదన అందరికంటే ఎక్కువ ఎవరు పడ్డారు అంటే ఆయన కన్నీళ్లతో కూలిగిపోయాడు మోకాళ్ళ మీద పడ్డాడు అడగడ ఉండదు బ్రహ్మ మీరు చేతికి అప్పగించడానికి తీసుకొచ్చావా ఎందుకని ఇలా జరగాలి అని కన్నీళ్లతో ఆయన రోధిస్తున్న సమయంలో దేవుడు తోడుగా ఉన్నారు దేవుడు తోడుగా ఉండి ధైర్యం ఇక్కడ ఇసాయి నా మాట తప్పారు చూసారా ఒక సమాజంలో ఒక అవిజేత ఉంటే అక్కడొచ్చే అపచేపం చాలా బాధాకరంగా ఉంటుంది కాబట్టి మనకి ముందుగా ఏం హెచ్చరిక చేస్తున్నారు ఎక్కడ మీటింగ్లోనైనా పరిశుద్ధతను కాపాడుకోవాలి దైవజనులు పరిశుద్ధతను కాపాడుకోవాలి మనము పవిత్రతను కోరిపోతే మన సంఘము పాడవుతుంది అపవాది మన మధ్య ఉద్దే మనం అపజయము పాడవుతాము అని అనేక సార్లు హెచ్చరించారు కదా కాబట్టి మనం పరిశుద్ధతను కాపాడుకోవాలి ఇక్కడ ఆఖ ఆయన చేసిన ఒక్క పొరపాటు ముప్పై ఇద్దరు ముప్పై ఆరుగులు చనిపోయారు అది మనం నాలుగో వచ్చాము ఐదు వచనంలో ఏడు చాలా చూస్తాం అంతమంది కొరకు గడగడ ఒడుగుతూ ఆయన ప్రార్థన చేస్తారు తొమ్మిదవ వచనంలో ఆయన కన్నీళ్లతో చేసిన ప్రార్థన కానీ నీరు ఈ దేశ నివాసులను విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి క్రింద ఉండకుండా తుడిచయి వేసిన ఎడల ఘనమైన నీ నామంలో కూర్చి నీవేమి చేయదు అని ప్రార్థన చేయగా దేవుని సాకులు ఒక్కరిగా కూడా మోకరించి చేసే ప్రార్థన ఇందులో మేము కోరుకుంటే ఇందులో మేము అప్పు చేయించుకోవాలంటే అందరూ డబ్బేటట్టుగా ఉంటుంది అలా ఉండకపోతూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఎల్లప్పుడూ ప్రార్థన విజ్ఞాపనం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే మనము ఆటంకంగా ఉండకూడదు ఆ కళ లాంటి వారిగా ఉండకూడదు ఎదురాడే వారిగా ఉండకూడదు పాపము దాచిపెట్టి నష్టము కలిగి చేసే వారిగా మనం సహవాసంలో ఉండకుండా దీవుని కనుక ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కంపెనీలో అందరికీ కూడా ఒకే కుటుంబంగా ఎవరి అయినా ఒక్కరి సమస్యగా భావించి ఇప్పటి వరకు పరిగెట్టారు ఆ సమస్యలో కూడా మీరు చాలా మంది వచ్చారు దేవుడి సేవలు ఫోన్ చేసి వెళ్ళండి అయితే చాలు ఎంతెంత దూరాల నుండి పరిగెట్టుకుని కలెక్టరేట్కి వచ్చారు మీకు అవసరమైన దగ్గరికి వచ్చారు అలాగ ఒకరికొకరు తోడుగా పరిగెత్తినందుకు ఉద్యోగస్తున్నాం ఇది ఆగిపోకుండా అంతవరకు సాయదిగా ఉండాలనేది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశము అందుకే మనర్నీ కలిపారు మనకి ఇచ్చిన నాయకుల విషయంలో మనము నమ్మక ముందుకు సాగుతూ సంఘాన్ని సహవాసాన్ని ఈ సీజేఎస్ని ఇక్కడ నుండి మన రాష్ట్రమంతా వ్యాప్తి చేస్తూ నమ్మకస్తులను సంపాదించి ఇంకా దేశ వ్యాప్తంగా కూడా భక్తుల లాగా మనం ప్రార్థన చేస్తూ నశించే క్రైస్తవుల కొరకు ఇబ్బందులు ఉన్న క్రైస్తవ జనం కొరకు దేవుని దీవెన దొరుకులాగా మనం ప్రార్థన చేయాలి థ్యాంక్ యూ